రవి మాదిగా జోహార్, తెల్లబండ్ల రవి మాదిగా, తెల్లబండ్ల రవి మాదిగ ఆశయాలను, తెల్లబండ్ల రవి మాదిగ ఆశయాలను, మందకృష్ణ మాదిగ నాయకత్వం, మందకృష్ణ మాదిగ నాయకత్వం. ఈ రోజున జాతీయ ఎమ్మార్పీఎస్ మాదిరివేషన్ పోరాట సమితి కమిటీ పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్, ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, నేడు ప్రత్యేక ఆంధ్రప్రదేశ్, తాడిపత్రి అనంతపురం జిల్లా తాడిపత్రి మండలం తాడిపత్రిలో మొట్టమొదటిసారిగా అసూలు బాసినటువంటి తెల్లబండ్ల రవి మాదిగ గారికి మేమందరం కూడా నివాళులు అర్పిస్తున్నాం. మందకృష్ణ మాదిగ ఆశయాల మేరకు, కోరిక మేరకు, ఆయన ఇచ్చినటువంటి విజ్ఞప్తి మేరకు, జాతీయ కమిటీ పిలుపు మేరకు మరి ఈ అవకాశంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఎమ్మార్పీఎస్ ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజున నేను ఒకటే, ఆయన ఆత్మ ఎక్కడున్నా కూడా తెల్లబండ్ల రవి మాదిగ గారి ఆత్మ వింటూ ఉంటుందని నా అభిప్రాయము. ఈ నెల పదహైదో తారీఖున కమిటీ నివేదిక అనేటువంటిది మన రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వబోతుంది. అంటే మార్చి పదహైదో తారీఖు వరకు కొన్ని కారణాల వల్ల వాళ్ళు టైం లేదని చెప్పేసి అడగడం జరిగింది. గతంలో అడిగి అడిగారు. ఆ సమయం ఇప్పుడు లెక్కలు తప్పున్నాయని చెప్పేసి సవరించి ఈ నెల పదహైదు తారీఖు ఇస్తారు. పదహైదవ తేదీ తర్వాత ఉగాదిలోగా మనం ఏ క్షణమైన కూడా ఏబిసిడి వర్గీకరణ ప్రారంభిస్తామని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, మరి ప్రపంచవ్యాప్తంగా ఈరోజు మాదిగలకందరికీ స్ఫూర్తి అయినటువంటి మందకృష్ణ మాదిగ గారికి, ఆయనకు ఆదర్శంగా నిలిచినటువంటి తెల్లబండ్ల రవి మాదిగ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ ఫలితం వారిదే తప్ప ఇంకెవరిది కాదని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై మాదిగా, జై మాదిగా, మందకృష్ణ మాదిగ నాయకత్వం, మందకృష్ణ మాదిగ నాయకత్వం, మాదిగ అమరవీరుల ఆశయాలను, మాదిగ అమరవీరుల ఆశయాలను.
జై జై మాదిగ, జై జై మాదిగ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.